అందరికీ నమస్కారం. శ్రీహరికోట అంతరిక్ష కేంద్రం శాస్త్రవేత్త శ్రీ సీవీఎస్ మహేశ్వర్ గారి స్మారకంగా వారి శ్రీమతి శకుంతలాదేవి గారి ఆర్థిక సహకారంతో విశాలాక్షి సాహిత్య మాసపత్రిక నిర్వహించిన కవితల పోటీ ఫలితాలు. మేము ప్రకటించినట్లు 15,000 బహుమతులను ఒక్కో కవితకి 1000 రూపాయల వంతున 15 కవితలకు అందించేందుకు ఈ బహుమతులకు ఈ కవితలను ఎంపిక చేశాము. ఈ కవితల పోటీకి మంచి స్పందన, అంటే 182 కవితలు రావటం ఆనందం కలిగించిన మాట మీతో పంచుకోవాలనిపిస్తుంది. అలాగే పాల్గొన్న కవులందరికీ కూడా మా అభివందనాలు, విజేతలకు శుభాకాంక్షలు. ఈ 15 బహుమతులు పొందిన కవితల వివరాలు ఇలా ఉన్నాయి. 1, సముద్ర భాష, సింగరాజు శ్రీనివాసరావు గారు, ఒంగోలు. 2, బాపు రమణ క్షమించగలరు, దాసరి మోహన్, హైదరాబాద్ గారు. 3, ఇంకిపోని సాయం, నల్లు రమేష్ గారు, పోలిరెడ్డిపాలెం. 4, పంచవర్ణాత్మకం, కేఏ ముని సురేష్ పిళ్ళై గారు, హైదరాబాదు. 5, వాళ్ళని అలా వదిలేయకండి, చిత్రాడ కిషోర్ కుమార్ గారు, హైదరాబాద్. 6, ఎండిన పొలం, పేరూరు బాలసుబ్రహ్మణ్యం గారు, తిరుపతి. 7, కాలాన్ని నిందించకు, కుడికాల వంశీధర్ గారు, హైదరాబాదు. 8, మేము ఇప్పుడు చీరను పోగొట్టుకున్నాం, శ్రీమతి కళా గోపాల్ గారు, నిజామాబాద్. 9, మనమంతా, మల్లారెడ్డి మురళీమోహన్ గారు, విశాఖపట్నం. 10, నన్ను అక్కున చేర్చుకో, నాకు అదే చాలు, వెంకు సనాతిని గారు, బాపట్ల. 11, మౌనం, అనుసూరి వెంకటేశ్వరరావు గారు, హైదరాబాద్. 12, బతుకు సంచి, కలమట దాసుబాబు, శ్రీకాకుళం. 13, రహస్యం, పద్మావతి రాంభక్తి గారు, విశాఖపట్నం. 14, మట్టి మంచిదే, దుద్దుంపూడి అనసూయ గారు, కొంతమారు. 15, అనువర్తనం, కలబరిగి వెంకట భానుభూషణ్ గారు, సికింద్రాబాద్. బహుమతి పొందిన 15 కవితలు అవి కాగా, సాధారణ ప్రచురణకి ఒక 6 కవితలు మేము ఎంపిక చేశాము. ఈ 6 కవితల వివరాలు కూడా: 1, అక్కడే ఉన్నాను, చలపాక ప్రకాష్ గారు, విజయవాడ. 2, ప్రతిరోజు ఒక వీడ్కోలే, చొప్పదండి సుధాకర్ గారు, సిద్దిపేట. 3, నిస్సంతులు, పొత్తూరు సీతారామరాజు గారు, కాకినాడ. 4, ఆకలిస్వరం, నూతక్కి పూర్ణ ప్రజ్ఞాచారి గారు, కొలకలూరు, తెనాలి. 5, ఐచ్ఛికం, తోట సులోచన గారు, నెల్లూరు. 6, మట్టి వాసన, మంగు కృష్ణకుమారి గారు, విశాఖపట్నం. బహుమతి పొందిన సాధారణ ప్రచురణకి ఎంపికైన కవితల విజేతలందరికీ కూడా మా అభినందనలు, శుభాకాంక్షలు. ఈ కవితలన్నీ కూడా మన సాహిత్య మాసపత్రిక విశాలాక్షిలో వీలు అంబడి ప్రచురణ జరుగుతుంది. బహుమతి ప్రధాన వివరాలు కూడా మీకు త్వరలోనే మేము తెలియపరుస్తాము. అలాగే అందరికీ మరోసారి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ పోటీకి ఆర్థిక సహకారం అందించి ప్రోత్సహించిన శ్రీహరికోట అంతరిక్ష కేంద్రం శాస్త్రవేత్త శ్రీ సివిఎస్ మహేశ్వర్ గారి శ్రీమతి శకుంతలాదేవి గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాగే వారి ప్రోత్సాహం ముందు ముందు కూడా లభిస్తుందని, పత్రిక అండదండలు అందించగలరని భావిస్తూ మరోసారి వారికి మా నమస్కారాలు తెలియపరుస్తున్నాము. ఇట్లు పబ్లిషర్ కోసూరు రత్నం గారు, సంపాదకుడు ఈతకోట సుబ్బారావు. నమస్తే.